India Pakistan యుద్ధం తర్వాత బంగారం ధరల్లో తగ్గుదల మొదలైంది. ఏప్రిల్ నెలలో లక్షకు చేరిన స్వచ్ఛమైన బంగారం యుద్ధం తర్వాత భారీగా తగ్గుతూ వచ్చింది. ఏకంగా తొంభై ఏడు వేలకు పడిపోయింది. అంతేకాదు, ప్రతిరోజు బంగారం ధరలు ఎంతో కొంత తగ్గుతూ ఉన్నాయి. బంగారం కొనుక్కోవాలనుకునే వారికి భారీ ఊరటనిస్తున్నాయి. అయితే ఈ తగ్గుదల ఎప్పటి వరకు ఉంటుందన్నది మాత్రం చెప్పలేం. రేపటి నుంచే మళ్లీ పెరుగుదల మొదలవ్వచ్చు. బంగారం కొనుక్కోవాలనుకునే వాళ్ళు ధరలు మళ్లీ పెరగకముందే కొని పెట్టుకోవడం మేలు. భాగ్యనగరంలో నిన్న పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉంది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఏడు వేల ఐదు వందల నలభై రూపాయల దగ్గర ఉంది. పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల నూట తొంభై రూపాయల దగ్గర ట్రేడ్ అయింది. నిన్నటితో పోల్చుకుంటే పది గ్రాముల బంగారం పైన గ్రాముకు ఒక రూపాయి చొప్పున పది రూపాయలు తగ్గింది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల నూట ఎనభై రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. మొన్నటి వరకు బంగారం ధరలతో సంబంధం లేకుండా వెండి ధరలు ప్రతిరోజు ఎంతో కొంత తగ్గుతూ వచ్చాయి. గత కొన్ని రోజుల నుండి వెండి ధరలు పెరుగుతూ అనుకోని షాక్ని ఇస్తున్నాయి. నిన్న హైదరాబాద్ నగరంలో వంద గ్రాముల వెండి ధర పదివేల తొమ్మిది వందల దగ్గర ట్రేడ్ అయింది. కేజీ వెండి ధర ఒక లక్ష తొంభై వేల దగ్గర ట్రేడ్ అయింది. ఈ రోజు వంద గ్రాముల వెండి ధర పైన పది రూపాయలు అంటే కేజీ వెండి పైన వంద రూపాయలు పెరిగింది. వంద గ్రాముల వెండి ధర నేడు పదివేల తొమ్మిది వందల పది దగ్గర ట్రేడ్ అవుతోంది. కేజీ వెండి ధర ఒక లక్ష తొమ్మిది వేల వంద రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది.